మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా రామగుండం నియోజకవర్గంలో శివాలయాల్లో బుధవారం రాత్రి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో, శివాలయంలో, పవర్ హౌస్ కాలనీలో కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో, జనగామ గ్రామంలోని శ్రీ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఆలయ అర్చకులు శేఖర్, ఒజ్జ వెంకటేశ్వర్లు, రుద్రభట్ల రమేష్ శర్మ ఆధ్వర్యంలో శివపార్వతుల కళ్యాణం వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ కన్నుల పండుగగా జరిపించారు. శివపార్వతుల కళ్యాణం కోసం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ బాజా భజంత్రీల నడుమ స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకుని వచ్చారు. అశేషంగా తరలివచ్చిన భక్తులు భక్తిభావం నడుమ స్వామివారికి వస్త్రాలను సమర్పించిన ఎమ్మెల్యే భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. రామగుండం ప్రాంత ప్రజలను తనను ఆశీర్వదించిన మూలంగానే ఎమ్మెల్యేగా నిలబడ్డానని తెలిపారు. ప్రజల నమ్మకాన్ని నిలబెడుతూ రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని వెల్లడించారు. ఇప్పటికే రామగుండంలో మార్పు మొదలైందని, ప్రజలు ఊహించని రీతిలో తొందరలోనే అభివృద్ధి జరుగుతుందని తెలిపారు.
అవకాశం ఇచ్చారు, సంవత్సర కాలం పూర్తయింది. నేను మీ రక్షకుడిగా ఉంటా అని చెప్పిన, ఈరోజు మార్పు తీసుకొస్తా అని చెప్పిన, నవనిర్మాణానికి శ్రీకారం చుట్టినాం. ఆ శివుడి దయతో, ఆ రాముడి దయతో, ఇక్కడ అయ్యప్ప స్వామి దయతో, సమ్మక్క సారక్క దయతో, హనుమంతుడి దయతో, అటు అదే మాదిరిగా ఇతర దేవుళ్ళు అల్లాతో, క్రీస్తు దయతో, మీ అందరి అభిమాన ప్రేమ అభిమానాలతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నా. మీ అందరి అభిమానం ఇదే మాదిరిగా ఉండాలి. ఇవాళ గోదావరి ఖనిలో మొదటిసారి అందరు చెప్తా ఉన్నారు, ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది. పంతులు అందరూ కూడా వేలాదిగా వచ్చే భక్తులందరినీ కూడా కోరుతా ఉన్నా, మీ ఆశీర్వాదంతో ఇంకా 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 రామగుండాన్ని అద్భుతంగా చేసే దిశగా ముందుకు పోదాం. మన పిల్లల భవిష్యత్తు బంగారు బాట వేసడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. ఆ శివుడి ఆశీర్వాదం శక్తినివ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య తెలంగాణ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 55,000 చదువుకున్న విద్యార్థులకు చదువుని ఉద్యోగాలు ఇచ్చినాం.
కాగా మహాశివరాత్రి ఉత్సవాలలో భాగంగా కోదండ రామాలయం శివాలయం ఆవరణలో పెద్ద శివుని విగ్రహంతో భక్తులను ఆకర్షించేలా ఆకర్షణీయంగా ఏర్పాటు చేయగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వేడుకలను ప్రారంభించి భక్తులతో కలిసి ఉత్సవాలలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
అహమాదిత్తై దేవైః అహం మిత్రావరుణావరుణాగ్నే అహమశ్వినోపా అహం సోమమాహనసం వృత్యా అమృతమో యవయస్తే నమోర్మే అధానస్వదనాభ గోత్రమాంగళ్య దేవతాభ్యో నమః. సర్వోపచారార్థం శివం
ఆరోగ్యమస్తు సస్యవాతు సంపత్తో జన్మనక్షత్రే సంగ్రహే సదయుతే సహసోమేన క్రియేత ప్రజాపతిస్త్రియాం యతః పుష్పయోర్దాత్మో కామశ్చతుష్టిమానందం తస్యాగ్నే పాదయేహమా మోద ప్రమోదానందః పుష్పయోర్నిహితస్వపః కృత్వేవ కామశ్చతుర్యాని కామశ్చతుర్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసచ్చిత్తమాపోజం వాచ సత్యవధీమహి సత్యమాభరణు యశో యజ్ఞశ్చ దక్షిణా
తదేవ.